భరించలేని కష్టాలతో బాధపడేవారు ఉప్పు ఆవాలతో ఇలా చేస్తే చాలు, ఆ కష్టాలన్నీ కూడా 60 నిమిషాల్లో పోయి మీరు కోటీశ్వరులు అయిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఇక మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఉప్పు ఆవాలతో ఈ విధంగా చేసుకోండి. నార్మల్గా మన జీవితంలో మనకు ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. ఆ కష్టాలన్నీ కూడా పోగొట్టుకోవాలంటే కేవలం అండి ఉప్పు ఆవాల పరిహారం చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. దీని ద్వారా ఏంటంటే మనకు మంచి మేలు జరుగుతుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలను కూడా మనం చూడవచ్చు. ఉప్పు లక్ష్మీదేవి రూపము. ఆవాలు ఏంటంటే కనుకనండి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇవ్వబడతాయన్నమాట. ఎందుకంటే ఆవాలు అందరికీ దొరుకుతాయి, అందరి ఇళ్లలో ఉంటాయి, అందరం కూడా ఏంటంటేనండి పోపులు వాడుకుంటూ ఉంటారు ఆవాలకు. కానీ ఆవాల గురించి మీకు తెలియని చాలా విషయాలు ఉన్నాయని చెప్పొచ్చు. శాస్త్రాల్లో అయితే ఆవాలకు చాలా అంటే శక్తి ఉంటుంది, చాలా అద్భుతమైన పరిహారాలను ఇస్తాయని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ రెండు కలిపి మీరు ఒక్కసారి పరిహారం చేసి చూడండి, మీ జీవితం కేవలం 60 నిమిషాల్లో మారిపోతుంది. అద్భుతాన్ని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటేనండి వీడియోలోకి వస్తే, మన ఇంటి పరంగా మనకి ఎన్నో కష్టాలు ఉంటూ ఉంటాయి కదా. మన ఇంట్లో బాలేకనో, మనకేంటంటే ఆ ఇల్లు అనుకూలించలేకనో, అలానే కాకుండా ఏంటంటే ఇంటి పరంగా డబ్బు సమస్యకు మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం. దేనికో ఒక రకంగా ఏంటంటే భరించలేక బాధలైతే మనం పడిపోతూనే ఉంటాము. కొన్నిసార్లు వ్యాపారం బాగుంటే మనం చేసే వ్యాపారం బాగుంటే మన ఇంటి పరంగా బాగుండదు, మన ఇంటి పరంగా బాగుంటే మనం చేసే వ్యాపార పరంగా కూడా బాగుండదు కదా. అలాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే పిల్లల పరంగా కూడా చాలా ఇబ్బందులు కలుగుతున్నాయని బాధపడేవారు కావచ్చు, ఇంటి పరంగా కూడా బాధ పడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కేవలం ఉప్పుతో ఈ పరిహారం చెయ్యండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఆ అద్భుతాలను చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. అలానే కాకుండా ఏంటంటే వాస్తుశాస్త్రంలో ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు. ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేసుకుంటే ఆ ఇంట్లో అంటే ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు అని, అలానే కాకుండా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుందని అందరూ కూడా నమ్ముతూ ఉంటారు. అలానే మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అలాగే ఏంటంటేనండి మన కోరికలు కూడా తీరిపోతాయి, మన సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండటానికి ఉప్పు పరిహారం చక్కగా పనిచేస్తుందన్నమాట. కావున ఏంటంటేనండి ఈ యొక్క పరిహారం తప్పకుండా ఆచరించండి. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదన సమయంలో సముద్ర గర్భము నుంచి లక్ష్మీదేవి ఉద్భవించింది. సముద్ర గర్భము నుంచి ఉప్పు కూడా తయారైందని, కాబట్టి ఉప్పుని లక్ష్మీ రూపంగా భావిస్తారని, ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పు పరిహారం ఖచ్చితంగా చెయ్యాలని మనకు అంటే పండితులు చెప్పడం జరుగుతుంది, వాస్తు శాస్త్రాలు కూడా చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఉప్పుతో మనం ఏంటంటే ఈ పరిహారాలు చేయాలి. ఆవాలకు కూడా ఏంటంటే నెగిటివ్ ఎనర్జీని తీసేసే శక్తి ఉంటుంది. కాబట్టి ఆవాలతో పరిహారం చేస్తే చేతిలో డబ్బు నిలవటం, అలానే కాకుండా ఏంటంటే వృధా ఖర్చులు తగ్గటం, దానికి తోడు ఏంటంటే ఇంటి పరంగా బాగా కలిసి రావటం, ఇవన్నీ కూడా మనం చూసుకోగలుగుతామని కూడా మనకు ఆధ్యాత్మిక పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ రెండింటిని కలిపి ఎవరైతే పరిహారం చేసుకుంటారో వారికి అంటే మంచి జరుగుతుంది. వారి ఇంట్లో శుభవార్తలు వినగలుగుతారు. అలానే కాకుండా వారికి ఎనలేని సంపద వారి సొంతమవుతుంది. అలానే ఏంటంటే లక్ష్మీదేవి వారి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని వారికి ఉండే కష్టాలన్నిటిని కూడా తీర్చేస్తుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మనం ఇంటి పరంగానైనా సరే చేసుకోవచ్చు, వ్యాపార పరంగా కూడా మనం చేసుకోవచ్చు అండి. ఎందుకంటే నార్మల్గా మనకు కష్టాలు ఎందుకు వస్తాయో తెలుసా అండి? ఈ కష్టాలు రావటానికి కారణాలు ముఖ్యంగా అండి నరదిష్టండి. నరుడి కన్ను అంటే ఇప్పుడు ఎదుటివారి కన్ను మన మీద పడిందనుకోండి, కొన్ని కళ్ళు ఏంటంటే చూడటానికి అంటే పెద్దగా చూసినా వారి వల్ల మనకి ఎఫెక్ట్ ఉండదు. కొంతమంది కళ్ళు ఎంత భయంకరంగా ఉంటాయండి, చూస్తే వారు ఇంకా మనదంతా కూడా సర్వనాశనం అయిపోతుందన్నమాట. అలా కొంతమంది కళ్ళు ఉంటూ ఉంటాయి. అలాంటి వాళ్ళు మన మీద ఏడ్చినా లేదంటే కనుక మనకు ప్రతిసారి కూడా దిష్టి పెడుతున్నా సరేనండి, వాటి వల్ల ఏంటంటే మనం భరించలేక కష్టాలు పడిపోతూ ఉంటామన్నమాట. ఆ కష్టాల ద్వారా ఏంటంటే అనేక మనకు ఇంకా ఒకదానితో ఒకటి ఒకదానితో ఒకటి కష్టం వస్తూనే ఉంటుంది. అలాంటి కష్టాల నుంచి ఎవరు బయటపడాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేసేసి కేవలం 60 నిమిషాల్లో మీరు బయటపడగలుగుతారు. మీరు ముఖ్యంగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఈ పరిహారం ఇదే తిథి రోజు చేయాలి, ఇదే తిథి రోజు చేయకూడదని ఏమీ లేదండి. దీనికంటూ నిష్ట నియమం, ఆహార నియమాలంటూ ఏమీ లేదు. ఎప్పుడు చేసుకున్న ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఇది చాలా చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగిస్తుందన్నమాట. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఉదయం కంటే కూడా అంటే నియమాలు ఏమీ లేవు, కానీ మనకు శాస్త్రంలో అయితే ఇలా చెప్పబడుతుంది. ఉదయం కంటే కూడా సాయంత్రం పూట ఎవరైతే పరిహారాన్ని ఆచరిస్తారో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందని చెప్పటం జరుగుతుందన్నమాట. అంటే ఇప్పుడు ధనం కోసం చేస్తున్నాం అనుకోండి, అమ్మవారి అనుగ్రహం కలగాలి కదండి. ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటేనే కదా మనకు డబ్బు, అలానే కాకుండా ఏంటంటే పేరు, ప్రతిష్టత ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి లక్ష్మీ అనుగ్రహాన్ని కోరుకునేవారు అంటే ఇలా కోరుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు సాయంత్రం సంధ్యా సమయం కొంచెం చీకటి పడిన తర్వాత చేసేసుకోండి, సరిపోతుందనమాట. అలా కూడా మీకు ఏంటంటే మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. ఈ పరిహారం ద్వారా అయితే మీరు 100 and 200% ఫలితం పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ ఇల్లు కలిసి రాక ఇంట్లో అన్ని కూడా అండి బాధలు కష్టాలే ఉన్నాయి, భరించలేకపోతున్నాం, అసలు మేము ఇల్లు అంటే ఇంట్లో ఉండాలంటే మాకు అస్సలు కూడా అండి ఒక్క నిమిషం కూడా అసలు ఇష్టమే ఉండదు, కానీ ఏదో తప్పదన్నట్టుగా మేము ఉంటున్నామండి అని బాధపడేవారు. ఇంట్లో అసలు సుఖాలు సంతోషాలు లేవు, అన్నిటికీ మేము దూరం అయిపోయామని అంటే ఎక్కువగా బాధపడేవారు. అలానే కాకుండా చేతిలో డబ్బు ఆడటం లేదు, డబ్బు రావటం లేదు, ఇంటి పరంగా మాకేం బాగా కలిసి రావటం లేదు, అన్ని కష్టాలే పడుతున్నాం అనుకునేవారు ఒక్కసారి అండి పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం చేసుకోండి. ముందుగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఒక చిన్న బౌల్ని తీసుకోండి. గాజు బౌల్ అయినా సరే మట్టి పాత్ర అయినా సరే తీసుకోండి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ పాత్రని మళ్ళీ మనం వాడుకోకూడదు. అలాంటి పాత్ర ఏదైతే మీ దగ్గర ఉంటుందో దాన్ని తీసుకోండి. మనం నార్మల్గా చిన్న స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, వాటిని కూడా మనం తీసుకోవచ్చు. లేదంటే గాజు బౌల్స్ అంటాం కదండి, చిన్న చిన్నవి గాజువి గిన్నెలాగుంటాయి, అవైనా సరే తీసుకోవచ్చు అనమాట. వాటిని తీసేసుకున్న తర్వాత ఏంటంటే మీ యొక్క ఎడమ చేతితో గుప్పెడంత ఉప్పుని పోసేయండి.
ఇలా గుప్పెడంత ఉప్పుని పోసేసిన తర్వాత వాటిలో ఏంటంటే 2 స్పూన్ల ఆవాలను పోసేయండి. టీ స్పూన్ ఉంటుంది కదండి నార్మల్గా మన ఇంట్లో చిన్న టీ స్పూన్లు, వాటితో ఏంటంటే పోసేయండి. ఇలా పోసేసిన తర్వాత మీరు ఒకటే మాట అండి గుర్తుపెట్టుకోండి, మన దృష్టి అంతా కూడా ఆ ఉప్పు ఆవాలపైనే ఉండాలి. మనం చేసే పరిహారం అంటే పరిపూర్ణ నమ్మకంతో ఉండాలి. మన సంకల్పం చాలా గట్టిదై ఉండాలి. అలాంటప్పుడు ఏంటంటే 60 నిమిషాల్లోనే ఈ కష్టాలన్నీ కూడా పోయి మనకు సుఖ సంతోషాలు కలుగుతాయి. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. చక్కటి ఐశ్వర్యాన్ని మనం పొందగలుగుతాము. ఎనలేని సంపద మన సొంతం చేసుకోగలుగుతాము. కాబట్టి ఏంటంటే ఇలా మీరు సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకున్న తర్వాత ఇంటి పరంగా అయితేనేమో గుర్తుపెట్టుకొని చక్కగా చీకటి పడిన తర్వాత సంధ్యా సమయం అంటే నార్మల్గా మనకు 5:30 దాటిపోతే 5 అంటే 50 నిమిషాల సమయం ఉంటుంది కదా, ఆ సమయం అంతా కూడా ఏంటంటే సంధ్యా సమయం కిందకే పరిగణిస్తాం కదా. ఆ సమయాలలో మీరు ఏం చేయండి అంటే కనుక ఆ బౌల్ని పట్టుకుని మీ ఇల్లంతా కూడా కలియ తిరగండి. అంటే నార్మల్గా మీకు ఉండే గదులు ఉంటాయి కదండి, హాలు, బెడ్రూమ్, కిచెను, ఇలా తిరగండి. ఇలా తిరగటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మనకు తెలియకుండా మన ఇంట్లో ఏదైనా సరే కారాత్మక శక్తి ఉందనుకోండి, ఆ శక్తి నుంచి మనం బయటపడగలుగుతాము. ఆ శక్తి ఏంటంటే కనుక చెడు శక్తి కదా, ఆ చెడు శక్తి ఏంటంటే ఈ ఉప్పు ఆవాలు ఉన్నాయి కదా, ఇవి తీసేసుకుంటాయి, ఇవి అంటే లాగేసుకుంటాయి. అలా లాగేసుకున్నప్పుడు ఇల్లు మనకు అనుకూలిస్తుంది, ఇంటి పరంగా మనకు బాగుంటుంది, ఇంటి వాతావరణం మనకు బాగా కలిసి వస్తుంది. ఇలా ఏంటంటే కనుక ఇలా మీ గదులు అంటే బెడ్రూమ్, హాలు, కిచెన్ ఏ ఉన్నా సరే తిరగండి, బాత్రూంలో కూడా వెళ్ళండి. ఎందుకంటే చెడు అనేది ఎంతో కొంత బాత్రూంలో కూడా ఉంటుంది కాబట్టి ఇలా ఒకసారి వెళ్ళేసి మొత్తం కూడా తిరిగేసి ఒకవేళ బయటికి వచ్చిన తర్వాత ఇంట్లో అంటే మనం మొత్తం తిరిగాం, బయటికి వచ్చాం, ఇంటి చుట్టూ తిరిగే వీలుందండి, తిరిగొచ్చా అంటే కనుక ఖచ్చితంగా తిరిగొచ్చండి, ఇంకా మంచిదనమాట. మన ఇంటిపై ఏదైనా ప్రయోగాలు చేస్తే కొన్ని ప్రయోగాలు ఏంటంటే ఇంట్లోకి రావండి, బయటనే ఉండి మనని ఏంటంటే ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అవి మన ఇంటిపై వాటి నీడపడి మనని అంటే చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయన్నమాట. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఇంటి చుట్టూ కూడా వీలుంటే తిరగండి. ఒకవేళ లేదనుకుంటే కనుక డైరెక్ట్గా మీరు ఏం చేయండి అంటే కనుక ఆ బౌల్ని తీసుకొని మీ ఇంటి నుంచి కొంచెం దూరం అంటే ఇలా పొలాలు ఉండే దగ్గర లేదంటే పచ్చని మొక్కలు ఉండే దగ్గర గుర్తు పెట్టుకోండి. ఇది పాతి పెట్టిన తర్వాత మళ్ళీ మనం ఇది పాతి పెట్టాము ఇలాంటి ఆలోచనలు మన మనసులోకి రానివ్వకండి. అలానే అక్కడి నుంచి మీరు ఎప్పుడైనా అంటే వెళ్తున్నట్టయితే లేదంటే ప్రతిరోజు మీరు అక్కడికే వెళ్ళి చూసేలాగా మీ ఇంటి దగ్గర పెట్టుకోకండి. మీ ఇంటి నుంచి కొంచెం దూరం అనమాట. ఎక్కడైనా పర్వాలేదు, అది చిలకల్లో కావచ్చు, బావుల దగ్గర కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే ఏదైనా చెరువు దగ్గర కావచ్చు, అంటే పారే నీళ్ళు ఉంటాయి కదా, అక్కడ కూడా ఏంటంటే కనుక కొంచెం మట్టిని తీసేసి ఈ బౌల్ని పెట్టేసి మట్టిని కుడిపేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. వచ్చిన తర్వాత మీరు కాళ్ళు చేతులు కడిగేసుకోండి. ఇక మీరు ఏం చేయకండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఇది పాతి పెట్టేసి వచ్చిన తర్వాత ఒక గంటలో ఫలితాన్ని చూసి మీరైతే ఆశ్చర్యపోతారండి. అంత చక్కగా ఉంటుంది, అంత మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇది చాలా అద్భుతాలను సృష్టించే పరిహారం అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఉప్పు చాలా శక్తివంతమైనది, ఉప్పు చాలా పవిత్రమైనది, ఉప్పు చాలా శుద్ధి అయినదండి. కాబట్టి ఏంటంటే ఉప్పుతో చేసే పరిహారం తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. అలానే ఆవాలు ఉన్నాయి కదా, ఈ ఆవాలు దిష్టి దోషాలతో పాటు అనేక రకాల భయంకరమైన నీడలు ఉంటూ ఉంటాయి కదండి. కొన్ని నీడలు కూడా ఏంటంటే మానవుడిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మానవుడికి ఏంటంటే అత్యంత అంటే చాలా వరకు కూడా అతి దురాశను కలిగిస్తూ ఉంటాయి, చాలా వరకు ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. అనుకోకుండా ఏంటంటే విపత్తులు వచ్చి పడుతూ ఉంటాయి, అనుకోకుండా అసలు జరగనే జరగని ఘటనలు కూడా జరిగిపోతూ ఉంటాయి కదా. అలాంటి వారి పరంగా ఏంటంటే ఈ ఆవాలు చక్కగా పనిచేస్తాయి. ఆవాలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, కానీ ఆవాలకు చాలా శక్తి ఉంటుందండి. తంత్రశాస్త్రంలో ఏంటంటే నెంబర్ 1గా ఆవాలను సూచిస్తూ ఉంటారండి. కాబట్టి ఏంటంటే ఈ ఉప్పు ఆవాలను కలిపేసుకుని ఇలా ఈ పరిహారాలు కనుక మనం ఆచరించుకున్నట్టయితే మనంత అదృష్టవంతులు ఇక ఎవ్వరు ఉండరు. మన సుడి తిరిగిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మన దరిద్రాలు పోతాయి, మనకు ధనం వస్తుంది, సంపాదన పెరుగుతుంది. అలానే కాకుండా ముఖ్యంగా అండి ఇంటి పరంగా బాగుంటుంది. ఇంటి పరంగా బాగుందనుకోండి మనం ఎంతనైనా సరే కష్టం చేసుకోగలుగుతాం, ఎంతనైనా సరే సంపాదించుకోగలుగుతాం. అదే ఇంటి పరంగా బాగాలేదనుకోండి మనం చేసేదంతా కూడా వేస్ట్ అయిపోతుంది. మనం అంటే పని చేస్తుంటే ఇంటి పరంగా బాగాలేదే, ఇంట్లో ఇలా జరుగుతుంది, పదే పదే మనం ఏంటంటే కనుక ఆలోచన గుచ్చుకుంటూ ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే వాటిని మనం దూరం చేసుకోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. చాలా శక్తివంతమైన పరిహారం. మీరు నమ్మకంతో చెయ్యాలి, కానీ మీకైతే ఖచ్చితంగా మీరు చేసిన ఒక గంటలోనే ఫలితాన్ని చూసేసి మీరైతే ఆశ్చర్యపోతారు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఈ పరిహారం యాజ్ it ఈస్గా ఇలాగే ఏంటంటే మీరు వ్యాపారం చేస్తున్నారు, కిరాణం కొట్టున్నా, బట్టల షాపున్నా, లేదంటే ఇంకా మీరు ఏదైనా సరే వ్యాపారం చేస్తున్నారు, ఆ వ్యాపారం బాగాలేదు, అందులో బాగా కలిసి రాక మీరు ఇబ్బంది పడుతున్నారు, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదండి, వ్యాపారం ఉన్నట్టుండి డల్ అయిపోయింది, సాగటం లేదు, అసలు ఏం చేయాలో మా బ్రతుకు తెరువే ఇదండి అని బాధపడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకుని ఏం చేయండి అంటే కనుకనండి ఇలా ఆవాలను ఉప్పుని ఒక బౌల్లో పోసేసి రాత్రంతా కూడా ఒక రాత్రంతా కూడా ఉంచాలి వ్యాపారం చేసే సంస్థల దగ్గర. ఎందుకంటే మంచి కళ్ళు చెడు కళ్ళు అన్నీ కూడా మన వ్యాపారంపై ఉంటాయి కదా. అలాంటి కళ్ళు దిష్టి పోగొట్టుకోవాలంటే ఇలా రాత్రంతా కూడా ఉంచి మరుసటి రోజు దాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా సరే పాతి పెడితే వ్యాపారం బాగా సాగుతుంది, మన ఆనందానికి ఇక హద్దులుండవని చెప్పుకోవచ్చు. కాబట్టి నమ్మకంతో చెయ్యండి, ఫలితం పొందండి, తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి.